మన భవిష్యత్తు బాగుంటుందో అట్టి పార్టీని మనం గెలిపించుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి రైతులందరూ దేశ జనాభాలో 50% పైగా రైతులే ఉన్నాం కాబట్టి మనం అందరం ఏకపక్షంగా ఏ పార్టీకి వేస్తే ఆ పార్టీ గెలుస్తుంది. కాబట్టి వాళ్ళే అక్కడ కాంగ్రెస్ కేంద్రంలో అధికారం రావాలంటే ఇక్కడ నాగర్ కర్నూలులో మల్లు రవి గారు అత్యంత భారీ మెజార్టీతో గెలిపించాలి రైతులు. మనం మన మహబూబ్ నగర్లో డాక్టర్ వంశీ చంద్ర రెడ్డి గారిని ఆయన కూడా అత్యంత మెజార్టీతో గెలిపాలి. ఇంతే కాకుండా తెలంగాణ మొత్తం కూడా 17 సీట్లు 17 సీట్లు మనం గెలిపించుకున్నట్టు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. వచ్చినప్పుడు ఇది రైతులు అమలయ్యే అవకాశం ఉన్నది. మనం కాంగ్రెస్ పార్టీ చెప్పడం ఎందుకొరకు నమ్మాలి అంటే కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ బలంగా ఉన్నారు. వాళ్ళని చూసి మనం అందరూ ముందుకు పోతున్నాం. వీళ్ళు గతంలో 10 సంవత్సరాలు ప్రధానమంత్రి పీఠంలో ఏ రోజు అంటే ఆ రోజు కూర్చుండే అవకాశం ఉండే, కానీ ఒక్క రోజు కూడా అటువైపు కన్నెత్తి చూడలేదు. ప్రధానమంత్రి పదవినే త్యాగం చేసిన మహాపురుషులు వాళ్ళు. వాళ్ళ త్యాగాన్ని, వాళ్ళ నాయకత్వాన్ని మనం నమ్మాలి, విశ్వసించాలి. వాళ్ళు చిత్తశుద్ధిని కూడా మనం డౌట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు మాట ఇచ్చినట్టు వెనుక పోతారని మనం అనుమానపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అధికారులు మాత్రం రైతులకు ఏదైనా ఫైల్ మూవ్ చేసి బెనిఫిట్ కావాలంటే ఎంబడి అడ్డం పడతారు. ఐఏఎస్ అందరు సీనియర్స్ ఉంటారా, ఇంత అబ్బా ఇంత రేటు సార్, అబ్బా ఇంత కదా సార్, రైతులకు పోతేనే కావాలి వస్తారు. అదాని అంబానికి ఎంత పోతే అని సంతకాలు పెడుతుంటారు అదే అధికారులు, దాన్ని ఇవ్వండి సార్ వానికి అని చెప్పి. అయితే మోడీ ఉన్న రోజులు ఆదాని అంబానీకే మనం ఓటేసినట్టు మోడీని గెలిపించుకుంటే మోడీని చిత్తు చిత్తుగా ఓడిస్తేనే రైతులు బాగుపడతారు. మోడీ కేంద్రంలో అధికారంలో ఉన్నామంటే మనం ఇలాగే బతుకుతాం. తర్వాత మన బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఉంటుంది అనేది. ఇవే కాకుండా పంట నష్టం జరిగినప్పుడు ఏదైనా కారణం చేత పంట నష్టం జరిగితే సంబంధిత రైతుకు 30 రోజుల లోపల నష్టపరిహారం వచ్చే విధంగా పంటల బీమా పథకం కూడా అమలు చేస్తామని కూడా జాతీయ మేనిఫెస్టోలో చెప్పారు. రైతులను వేధిస్తుంది ఇంకొకటి ప్రధాన సమస్య ఏంటంటే ప్రైవేట్ అప్పులు, వీటి మీద అధిక వడ్డీ. ఆ అధిక వడ్డీల నుంచి ప్రైవేట్ అప్పుల నుంచి బయటేయడానికి జాతీయ స్థాయిలో ఒక కమిషన్ ఏర్పాటు పర్మనెంట్గా చేసి శాశ్వతంగా ఏర్పాటు చేసి ఏ రైతుకైనా అప్పుల బాధలు ఉందంటే అప్పు మాఫీ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళ కమిషన్లో చెప్పారు, జాతీయ మేనిఫెస్టోలో చెప్పారు. అయితే ఈ విషయాన్ని రైతులకు చాలామంది తెలియదు కాబట్టి మేము రైతులకు తీసుకుపోవడానికి రైతు నాయకులాగా మేము బయటకు వచ్చి అన్ని కాన్స్టిట్యూన్సీలో తిరిగి చెప్తున్నాం. రైతులందరూ గమనించాలి. అయితే ఇలాంటి అవకాశం మనకు ఇన్ని రోజులు ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు గత 10 సంవత్సరాలు బీజేపీ ఏమో కేంద్రంలో అధికారం ఉంది, బీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారం ఉంది. ఈ రెండు కూడా రైతు వ్యతిరేక పార్టీలు.
ఈ రెండు పార్టీలు 10-10 సంవత్సరాలు పాలించిన తర్వాత ఈరోజు మన రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా కానీ రైతుల ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే ఎక్కడ వేసినా గొంగడి అక్కడే అన్నట్టు ఉంది. ఏ ఒక్క రైతు కూడా దేశవ్యాప్తంగా వ్యవసాయం మీద ఆధారపడ్డ రైతు ఏ ఒక్క రైతు కూడా ఆయన భార్య బిడ్డల పేరు మీద 5 నుంచి 10,000 రూపాయలు కూడా బ్యాంకులో దాచుకున్న సందర్భాలు ఎక్కడ కనపడతలేదు. సిగ్గుపడాలి జాతి. అంతేకాకుండా ఈరోజు ఏదైనా బిడ్డ పెళ్లి ఉందంటే రైతు పొలమని నమ్ముకోలే, అప్పన్న తేవాలి తప్ప పంటలు పండించి పెళ్లి చేసే పరిస్థితి లేనే లేదు. పిల్లలకు పై చదువులు చెప్పాలన్నా ఇలాగేదైనా అమ్ముకోవాలి, లేకుంటే అప్పు తెచ్చుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో రైతునుడు రైతుకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఎంఎస్పీ సరిపోవడం లేదు కాబట్టి రైతుకు మంచి ధర ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎంఎస్పి స్వామినాథన్ సిఫారసుల ప్రకారము మేము కనీస మద్దతు ధర నిర్ణయిస్తామని స్పష్టంగా చెప్పడం జరిగింది. మోడీ ప్రభుత్వం ఎన్ని